హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో మా అబ్బాయి పెళ్లి సందర్భంగా తీయడం అయితే జరిగింది. చాలామంది ఊరు నుండి అయితే చుట్టాలు అయితే వచ్చేసిండ్రు. చాలామంది ఒక్కొక్కళ్ళు అయితే వస్తూ ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇగో ఈ పాప కూడా ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడైతే చాలా ఎంజాయ్ జరుగుతుంది. చాలా ఫన్నీ ఫన్నీగా జోకులు వేసుకుంటున్నారు, జోకుగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. చాలా బాగుంది, ఫన్నీగా కూడా ఉంది. ఎంజాయ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఈ మ్యా పెళ్ళిలో మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశారు. మా అక్కయ్య వాళ్ళు, అక్కయ్య వాళ్ళ కూతుళ్ళు, కోడళ్ళు, కొడుకులు చాలామంది అయితే వచ్చేసారు. ఒక్కొక్కరు అయితే రావడం జరుగుతుంది. ఇంకా స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. చాలామంది అయితే వచ్చేసారు, కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఎక్కడెక్కడ ఊరు నుండి వచ్చేసారు చూడండి. ఒక్కొక్కళ్ళు జోకు జోకుగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. చాలా ఫన్నీగా మాట్లాడుకుంటున్నారు. పెళ్ళిలో చాలా జోకుగా మాట్లాడుకుంటున్నారు. నుండి వచ్చిన చుట్టాలంతా అయితే హాయిగా కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఫన్నీగా మాట్లాడుకుంటున్నారు. మా అబ్బాయి రాజు శ్రీదేవి డ్రామా కంపెనీలో కొరియోగ్రాఫర్గా చేస్తున్నాడు. వాళ్ళ అక్కలతోటి అయితే ఈ మ్యారేజ్లో కలుసుకున్నాడు. కూర్చొని ముచ్చట్లు పెట్టడం, జోకులు చేయడము చాలా అయితే ఫన్నీగా అయితే అనిపించింది. వాళ్ళ అక్కలతోటి, పిన్నిలతోటి మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశాడు. ఇక మా చుట్టాలు వీళ్ళంతా వీళ్ళంతా ఊరు నుండి వచ్చారు. చుట్టాలు, అక్కలు, అక్క పిల్లలు వాళ్ళంతా కూర్చొని మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ కూర్చున్నారు. ఫన్నీగా అనిపించింది ఈ మ్యారేజ్లో. దూరం దూరం నుండి వచ్చిన చుట్టాలు కూడా అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తూ మాట్లాడిండ్రు. చాలా ఫన్నీగా అయితే అనిపించింది. చాలా జోకుగా అనిపించింది. జోకులు అయితే చాలా బాగా చేసుకున్నారు, మాట్లాడుకున్నారు. చాలా సంతోషంగా కూడా అనిపించింది. ఈ మ్యారేజ్లో అందరు కలుసుకున్నందుకు చాలా బాగా.